ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది మోస్ట్ ప్రయారిటీ కింద బాగుండాలి. సెకండ్ది ఏంటంటే ఈ షుగర్ ఫ్యాక్టరీస్ అన్నీ ఓపెన్ అవ్వాలి. అలాగే షుగర్ కేన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరగాలి. రెండోది, కొన్ని ప్రాంతాల్ని స్పైస్ హబ్ కింద తయారు చేయొచ్చు, అది కూడా ఉంది. అలాగే ఏటికొప్పాక దగ్గర బొమ్మలు తయారు చేస్తారండి చేత్తోటి. అది మొన్న ప్రధానమంత్రి గారు కూడా మన్ కీ బాత్లో చెప్పారు. అది చేత్తో చేస్తారు, ఎడిబుల్ బొమ్మలు అవి, ఎడిబుల్ టాయ్స్. చిల్డ్రన్ నోట్లో పెట్టుకోవచ్చు, కలర్స్ కూడా ఎడిబుల్. అంత మంచి హ్యాండ్ మేడ్ టాయ్స్. అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరు కూడా మార్కెటింగ్ చేయట్లేదు. పైనుంచి చెప్తారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంత డబ్బు ఇస్తున్నాం మీకు, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. కానీ మన ప్రధానమంత్రి గారు మాట్లాడారు తప్ప ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ప్రెస్ మీట్లో కానీ ఎక్కడన్నా ఏటికొప్పాక అందమైన బొమ్మల గురించి మాట్లాడారు. సో ఇవన్నీ ఎవ్వరూ మాట్లాడలేదండి. ఇవన్నీ కూడా అక్కడున్న జియోగ్రఫికల్గా కానీ, అక్కడున్న డెమోగ్రఫికల్గా కానీ, లేకపోతే అక్కడున్న యూత్ ఆస్పిరేషన్స్ కానీ, వాళ్ళ ఇంటెన్షన్స్ కానీ, వాళ్ళ పొటెన్షియాలిటీలు కానీ, అక్కడున్న ప్రాంతంలో ఉన్న రైతులకు సంబంధించిన కష్టాలు కానీ, అక్కడ షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించడానికి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గురించి కానీ. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏంటంటే మనకి రవణాపల్లి రిజర్వేర్ కనెక్ట్ చేస్తే ఇక narsipatnam ప్రాంతానికి ఏమవుతుంది, మాడుగుల ప్రాంతానికి ఏం చేయొచ్చు, చోడవరం దగ్గర ఏం చేయొచ్చు, ఈ విధమైన ఆలోచన విధానాన్ని ఇంట్రడ్యూస్ చేయవలసిన అవసరం ఉందండి.